హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, సో లాస్ట్ వీడియోలో మనం కోడి పెట్టని గుడ్లను ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా పొదుగు వేసుకోవాలి. సో నేను చెప్పిన విధంగా మీరు పర్ఫెక్ట్ గా అయితే చేయండి, మీకు తొంభై నుంచి వంద శాతం పిల్లలు గ్యారంటీగా వస్తాయని చెప్పి నేను లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఆ వీడియోని కూడా చాలా మంది ఆదరించారు ఫ్రెండ్స్. థంబ్నెయిల్లో నా ఫోటో చూసిన వెంటనే సో మళ్ళీ పాత ఛానల్ మళ్ళీ రిపీట్ చేశాడు, మళ్ళీ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాడు అని చెప్పి ప్రతి ఒక్కరూ ఓపెన్ చేసి చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు, welcome welcome back అని చెప్పేసి. అంటే మన ఛానల్ మళ్ళీ కొత్తగా ఓపెన్ చేసి మన వీడియో స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. పర్సనల్గా నాకు కాల్ చేసి కూడా మాట్లాడారు. సో నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది ఎల్లకాలం ఇలా ఉండాలని నేను ఆశిస్తున్నాను. సో ఈ ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, నేను ఆ వీడియోలోనే చెప్పాను కదా, మన కోడిపెట్ట పిల్లల్ని కూడా చేసింది. ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానని చెప్పేసి. సో ఈ వీడియోలో నేను ఎన్ని పిల్లలు అయ్యాయి, సో ఒక పిల్ల గుడ్డులో ఇరుక్కుపోతే దాన్ని ఎలా కాపాడుకున్నాను, అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ గా చెప్తాను ఫ్రెండ్స్. సో అంతకంటే ముందు మీరందరూ మన ఛానల్ కి కొత్తగా వచ్చినట్లయితే సో వెంటనే ఈ వీడియో కింద కనిపించే red colour subscribe button click చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకొని సో మన ఛానల్ ఫాలో అవుతుండండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అని వస్తుంది. అలాగే మీది ఏదైనా సేల్స్ వీడియోస్ ఉంటే మన ఛానల్ నెంబర్ స్టార్టింగ్ లో కనిపించింది కదా, అలాగే డిస్క్రిప్షన్ లో కూడా ఉంటుంది. దానికి వాట్సాప్ చేయండి. వీడియోస్, ఫొటోస్, డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఫ్రీగా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఫ్రెండ్స్, ఇది నా పర్సనల్ రిక్వెస్ట్, మన Instagram, Facebook, WhatsApp, Telegram channel ఈ నాలుగిటికి సంబంధించి గ్రూప్ ఐడి లింక్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా క్లిక్ చేసుకొని మీరు అన్నిట్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే నేను వీడియోస్ అనేటివి యూట్యూబ్లోనే కాదు, ఇదే వీడియోని నేను ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే రేపు ఎప్పుడైనా మనకి ఏదైనా community channel guideline strikes అవి ఏమన్నా పడి మన ఛానల్ వెంటనే టర్మినేట్ అయిపోతే మాత్రం ఖచ్చితంగా మనం గ్రూప్లో అందరం కమ్యూనికేట్గా ఉంటాము. మళ్ళీ నేను కొత్త ఛానల్ ఓపెన్ చేసినా కూడా మీకు గ్రూప్లో వెంటనే పోస్ట్ చేస్తాను, మీకు తెలుస్తుంది. సో అందరం కలిసికట్టుగా ఉండడానికి ఈ గ్రూప్స్ అనేటివి ఉపయోగపడతాయి. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. సో దయచేసి మీరు వాటిని లింక్ని క్లిక్ చేసి జాయిన్ అయిపోండి. డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు లింక్స్ ఉంటాయి. సో ఇక మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఫ్రెండ్స్, నేనైతే లాస్ట్ వీడియోలో మీకు చూపించినట్టుగా ఇక్కడ కూడా మీకు చూపిస్తాను చూడండి. నేను కోడి పెట్టె కింద టోటల్గా పదకొండు గుడ్లను అయితే పొదుగులో పెట్టడం జరిగింది. సో ఈ పదకొండు గుడ్లు కూడా పూర్తిగా ప్యూర్ విడికాల జాతికి సంబంధించిన గుడ్లు అండి. మన ఇంట్రడక్షన్ వీడియో ఏదైతే ఉందో దాంట్లో నేను బ్రీడ్స్ కూడా మీకు చూపించాను. మా బ్రదర్ ఒక అతను చైతన్య కుమార్ రెడ్డి తిరుపతిలో ఈ విడికాల బ్రీడ్ కి సంబంధించిన బ్రీడ్ ని మెయింటైన్ చేస్తున్నాడు. సో తను ఎక్కువగా పందాలకు వెళ్తూ ఉంటాడు, సేల్స్ అయితే చేస్తూ ఉన్నాడు. సో తన దగ్గర నుంచి నేను ఎగ్స్ తెచ్చుకున్నాను, మన దగ్గర కూడా డెవలప్ చేద్దామని చెప్పేసి ఎగ్స్ తెచ్చుకున్నాను అక్కడి నుంచి. సో ఆ ఎగ్స్ ఎలా అంటే నేను ఒక చిన్న ట్రేలో వేసుకొని నేను బైక్ మీద అయితే తీసుకొచ్చాను ఒక్కడనే. సో బైక్ మీద జర్నీ చేసినప్పుడు తిరుపతి నుంచి మాకు ఒక పదిహేడు కిలోమీటర్లు ఉంటుంది. సో దారిలో కొంచెం గుంతలు ఉండడం వల్ల అదురుళ్ళు ఉంటాయి కదా, సో అదురుళ్ళ వల్ల నేనైతే దాదాపు మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్స్ మాత్రం పిల్లలు అవుతాయేమో అనుకుని నేను గెస్ చేశాను. కాకపోతే నేను గెస్ చేసిన దానికన్నా ఎక్కువ అయ్యాయి ఫ్రెండ్స్. మనకి దాదాపు ఎయిటీ పర్సెంట్ పిల్లలు అయితే వచ్చాయి. సో టోటల్గా మీకు పదకొండు గుడ్లను అయితే నేను పొదుగులో పెట్టాను కదా. సో నాకు ఇవి పిల్లలు అనేటివి టోటల్గా నాకు ఎనిమిది పిల్లలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. పదకొండు గుడ్లకి ఎనిమిది పిల్లలు అయితే వచ్చాయి. మూడు ఎగ్స్ మాత్రమే డ్యామేజ్ అయ్యాయి. సో నేను ఇంకా ఒక ఫైవ్ సిక్స్ ఎగ్స్ అయితే డ్యామేజ్ అవుతాయి అనుకున్నాను, ఎందుకంటే జర్నీ చేయడం వల్ల ఆ అదురుళ్ళు వల్ల గుడ్లు డ్యామేజ్ అయి ఉంటాయి అనుకున్నాను. సో నాకైతే ఎనిమిది పిల్లలు వచ్చాయి. సో ఇక్కడ చూడండి, మీకు ఎనిమిది పిల్లలు కూడా వీడియోలో కనిపిస్తాయి. మీకు టోటల్గా పిల్లలన్నీ కూడా చాలా మంచిగా నీట్గా యాక్టివ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు వీటికి. సో ఎనిమిది పిల్లలు అయ్యాయి. అండ్ ఈ ఎనిమిది పిల్లల్లో ఫస్ట్ నాకు ఏడు పిల్లలే వచ్చాయి ఫ్రెండ్స్, ఏడు పిల్లలు వచ్చాయి. ఆ తర్వాత నేను చూసుకున్నప్పుడు ఏంటంటే ఒక గుడ్డులో పిల్ల అనేది ఇరుక్కుపోయింది. సో ఇక్కడ మీకు వీడియోలో కూడా కనిపిస్తుంది చూడండి, నేను చూపిస్తాను. ఆల్రెడీ నేను మన ఛానల్లో షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. సో దాంట్లో కూడా మీరు చూడొచ్చు. ఇది ఏదైతే గుడ్డులో ఇరుక్కుపోయి ఇబ్బంది పడుతుంది, గుడ్డు పెంకు పగిలిపోయి తోలు మాత్రం అది కట్ అవ్వకుండా సో లోపల పిల్ల అనేది ఇరుక్కుపోయి ఆ దాదాపు సెవెంటీ పర్సెంట్ ప్రాణం అయితే పోయినట్టే ఉంది. ఇంకా థర్టీ పర్సెంట్ మాత్రం కొద్దిగా అరుస్తూ ఉన్నింది. సో అప్పుడు నేను వెంటనే దాన్ని ఏం చేశానంటే ఆ ఎగ్గును తీసుకొని నీట్గా ఆ పెంక్ అంతా ఆ పిల్లకి కనీసం చిన్న దెబ్బ కూడా తాకకుండా నీట్గా ఆ పెంక్ అంతా తీసేసి స్లోగా సో ఆ ఏదైతే ఆ సన్నటి పొర ఉందో ఆ పొరని నీట్గా కట్ చేసి సో ఆ పొరని కూడా నీట్గా ఒలిచేసి నేను పిల్లకి దెబ్బ తాకకుండా ఆ పిల్లని తీసుకెళ్లి అట్టే దాని అమ్మ కింద పెట్టేశాను ఫ్రెండ్స్. దాని అమ్మ కింద పెట్టిన ఒక నాలుగు గంటల తర్వాత అయితే మళ్ళీ నేను వెళ్ళి చూశాను. సో నాలుగు గంటల తర్వాత వెళ్ళి చూస్తే పిల్ల అయితే చూడండి, ఇప్పుడు నేను చేతిలో పట్టుకుంటున్నాను కదా, సో ఇలా అయితే ఉంది, చాలా నీట్గా చాలా హెల్దీగా చాలా యాక్టివ్గా ఉంది అనమాట. సో దాన్ని అలా కాపాడినప్పుడు మన మనకు ఆనందం ఇంకా అది మాటల్లో చెప్పలేనిది. సో ఒక పిల్లని కాపాడితే అంత ఆనందంగా ఉంటుంది, అదేవిధంగా ఒక పిల్లని పోగొట్టుకుంటే అంతకు మించి బాధ అయితే ఉంటుంది. ఇది కోళ్ళని ఇష్టంగా పెంచుకునే చాలా మందికి ఈ విషయం అయితే తెలుసు ఫ్రెండ్స్. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా పిల్లల్ని కాపాడుంటే, కోళ్ళని కాపాడుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, నాకు టోటల్గా అయితే ఎనిమిది పిల్లలు అయ్యాయి. సో ఈ ఎనిమిది పిల్లలు అయిన తర్వాత నేను పొదుగులో నుంచి కోడి పెట్టని పిల్లల్ని కింద దింపేశాను కదా. కింద దింపిన తర్వాత వాటికి నేను మేతగా ఏం పెట్టానంటే, సో ఈ బియ్యం నూకలు ఉన్నాయి కదా, బియ్యం అనేది కొంతమంది దగ్గర నూకలు ఉంటాయి, సన్న నూకలు. ఒకవేళ అవి లేకపోతే మీరు ఏం చేస్తారంటే ఆ బియ్యాన్ని కొద్దిగా మిక్సీలో వేసి ఒక రెండు తిప్పులు తిప్పారనుకోండి, సన్న బియ్యంగా కట్ అవుతాయి అనమాట, సన్న నూకలు అవుతాయి. సో ఆ నూకలు అయితే పిల్లలకు మేతగా అయితే పెట్టండి. పెట్టిన తర్వాత ఒక గోరువెచ్చని నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు మరీ వేడిగా ఉండకూడదు, అట్లని మరీ చల్లగా ఉండకూడదు, కొద్దిగా లైట్ వెచ్చగా ఉండాలి. ఆ గోరువెచ్చని నీళ్ళు కొద్దిగా బెల్లం వేసుకోండి. కొద్దిగా బెల్లం పొడి వేసుకొని నీట్గా కలిపేసి, కలిపిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ నీళ్ళను ఒక చిన్న డ్రాపర్లో తీసుకోండి. సో డ్రాపర్లో తీసుకొని ఒక్కొక్క పిల్ల పట్టుకొని, మీరు చేత్తో ఒక్కొక్క పిల్ల పట్టుకొని ఒక్కొక్క పిల్లకి మూడు లేదా నాలుగు చుక్కలు వాటర్ అయితే తాగించండి. సో కంపల్సరీ మీరు ఖచ్చితంగా మినిమంలో మినిమం ఒక మూడు రోజులైనా ఈ విధంగా బెల్లం నీళ్ళు అయితే తాగించండి. అవి అయితే తాగవు ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే అవి తాగవు, మీరే పట్టుకొని వాటిని సో ఒక డ్రాపర్తో వాటికి మూడు చుక్కలు లేదా నాలుగు చుక్కలు తాగించండి. ఎందుకంటే వాటికి డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి సో ఈ బెల్లం వాటర్ అయితే తాగించాలి. అలాగే ఐరన్ కూడా వాటి బాడీలో ఐరన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే పిల్లలు అనేటివి చాలా యాక్టివ్గా ఉంటాయి ఫ్రెండ్స్. అలా అయితే చేయండి. సో ఇకపోతే నూకలైతే దాని తల్లే నేర్పిస్తుంది ఫ్రెండ్స్, అవి ఎలా తినాలి ఏమి అనేసి అదే నేర్పిస్తుంది. అవేం మీరు ప్రయోగాలు చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ బెల్లం నీళ్ళు మాత్రం మూడు రోజులు కంపల్సరీ తాపండి. సో ఇలా తాపిన తర్వాత ఫర్దర్ వీడియోస్లో నేను ఇంకా చెప్తాను, ఈ పిల్లలు పుట్టిన తర్వాత ఫస్ట్ రోజు నుంచి మీకు నలభై రోజుల వరకు ఏ విధంగా కాపాడుకోవాలి, వాటికి ఎలాంటి మేత పెట్టుకోవాలి, ఎలా చూసుకోవాలి, ఎంత కేరింగ్గా చూసుకోవాలి అనేటివి నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోయే కొద్దీ చాలా మంది చూడరు ఫ్రెండ్స్, కొద్దిగా బోరింగ్ అనిపిస్తుంది. సో అందుకని నేను స్టెప్ బై స్టెప్ ప్రతి వీడియోని మీకు క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా చెప్పి అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో పిల్లలు అయితే మీకు చూడండి వీడియోలో అయితే చూపిస్తున్నా, చాలా యాక్టివ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎనిమిది పిల్లలు కూడా ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఇది నిన్న తీసిన వీడియో. సో నిన్న ఈ పిల్లల్ని తీసిన వీడియో ఒక్కసారి చూడండి, ఈ టైంకి ఎలా ఉన్నాయి. రెక్కలు కూడా కొద్దిగా వచ్చేసాయి కదా, రెక్కలు కూడా వచ్చేసి చాలా దాని అమ్మతో పాటు చాలా హెల్దీగా యాక్టివ్గా తిరుగుతున్నాయి అనమాట పిల్లలు. ఇప్పటికి కూడా నేను వాటికి మేతగా చూడండి బియ్యం నూకలు అనేటివే పెడుతున్నాను. సో బియ్యం బియ్యం నూకలు అంటే కొద్దిగా నూకలుగా ఉన్న బియ్యము, పెద్ద బియ్యము రెండు కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్. సద్దలు అంటే గంట్లు చోళ్ళు అంటాం కదా, అవన్నీ ఇప్పుడే పెట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇవే పెట్టుకోవాలి. సో నేను నెక్స్ట్ వీడియోలో మీకు అన్ని కూడా క్లియర్గా చెప్తాను. సో ఈ వీడియోలో ఓన్లీ మీకు రిజల్ట్ వీడియో ఇది, మనకి ఎన్ని పిల్లలు అయ్యాయి, సో ఆ పిల్లల్ని త్రీ డేస్ వరకు ఏం చేయాలి అనేది మాత్రమే ఈ వీడియోలో మీకు చూపించాను. అలాగే గుడ్డులో ఇరుక్కున్న పిల్లని ఏ విధంగా కాపాడానో కూడా ఈ వీడియోలో చూపించాను. సో ఈ వీడియోతో మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా, నేను చెప్పిన విధంగా పొదుగులో పెడితే సో ఎన్ని పిల్లలు వస్తాయి అనేసి. సో నాకైతే జర్నీ చేశాను నేను గుడ్లను ఎత్తుకొని, ఆ అదురుళ్ళ వల్ల నాకు తెలిసి ఈ మూడు గుడ్లు డ్యామేజ్ అయ్యాయి అనుకుంటున్నాను. సో ఆ అదురుళ్ళు కానీ లేకుండా ఉంటే నాకు పదకొండుకి పదకొండు పిల్లలు వచ్చేవి. సో ఎనీవే నాకు ఎనిమిది పిల్లలు వచ్చే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్.
సో ఇకపోతే ఇవన్నీ కూడా ప్యూర్ విడికాల జాతికి సంబంధించిన పిల్లలే. చాలా మంది కామెంట్స్లో అడుగుతున్నారు వీటిని సేల్ చేస్తారనేసి. ప్రజెంట్ అయితే నేను సేల్ చేయలేను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను డెవలప్ స్టేజ్లో ఉన్నాను, ఇప్పుడు వాటిని డెవలప్ చేస్తున్నాను. సో కొన్ని రోజులు నేను డెవలప్ చేసిన తర్వాత అవతల తర్వాత మీకు ఎగ్స్ సేల్ చేస్తాను, అండ్ పిల్లలు సేల్ చేస్తాను, పెద్దవి సేల్ చేస్తాను. మన దగ్గర ఫస్ట్ అనేది అవి మనకి గ్రో అవ్వాలన్నమాట. ఫస్ట్ మనకి డెవలప్ చేస్తేనే కదా మనం ఏమన్నా సేల్ చేయాలంటే. సో ఎగ్స్ అయితే నేను ట్రాన్స్పోర్ట్ చేయలేను, ఆ విషయం మీకు చెప్పేస్తున్నాను, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అయిపోతే ఖచ్చితంగా మీరు ఎవరైనా లోకల్లో ఉంటే ఖచ్చితంగా ఎగ్స్ వచ్చి తీసుకెళ్ళండి. అది కూడా ఇప్పుడు కాదు ఫ్రెండ్స్, నేను మీకు అప్డేట్ ఇస్తాను. ఎగ్స్ వచ్చిన తర్వాత నేను మీకు అప్డేట్ ఇస్తాను, ఆ తర్వాత కావాలంటే మీరు తీసుకునే దానికి ట్రై చేయండి. ప్రజెంట్ అయితే సేల్స్ ఎలాంటివి ఉండవు. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇంతే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అండ్ ఇలాగే మరిన్ని మన వీడియోస్ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇవే కాదు, మీకు ఫర్దర్గా ట్రీట్మెంట్స్కి సంబంధించి చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అవన్నీ కూడా మీకు స్టెప్ బై స్టెప్ అప్లోడ్ చేస్తాను. అండ్ కోడి పిల్లలకి పుట్టినప్పటి నుంచి ఏ ఏ వ్యాక్సిన్స్ వేసుకోవాలో అవి సపరేట్గా డెడికేటెడ్గా ఒక వీడియో చేస్తాను. అండ్ నేనైతే ఎలాంటి మందులు వ్యాక్సిన్స్ వేయకుండా పెంచుతున్నాను, అది ఎలా పెంచుకోవాలో అవి కూడా చెప్తాను. సో ప్రతి వీడియో కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. అలాగే మా మన ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సప్, టెలిగ్రామ్ అన్నిట్లో కూడా మీరు జాయిన్ అవ్వండి. సో అన్నిట్లో కూడా ఈ వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అనేది ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బై బై అండ్ జై హింద్.